ఇతర దేశాలకు వెళ్తే మంచిగా సంపాదించొచ్చు, కుటుంబాన్ని మంచిగా చూసుకోవచ్చు అని ఎన్నో కలలతో దేశం కాని దేశం వెళ్తే అక్కడ పరిస్థితులు వేరేలా ఉంటున్నాయి. ఇక్కడ ఏజెంట్లు చెప్పేది ఒకటి, అక్కడ జరిగేది మరొకటి. ఇలా ఏజెంట్ల చేతుల్లో మోసపోయి గల్ఫ్ లేదా ఇతర దేశాలకు వెళ్లిన వారు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. తమ గోణ్ణి సోషల్ మీడియా వేదికగా వెళ్లబోసుకుంటూ ఎలాగైనా స్వదేశానికి తీసుకురావాలంటూ ప్రాధేయపడుతున్నారు. తెలుగు రాష్ట్రాల్లోనే ఇలాంటి ఘటనలు చాలానే వెలుగులోకొచ్చాయి. తాజాగా మరో ఘటన వెలుగులోకొచ్చింది. అంబేద్కర్ కోనసీమ జిల్లాకు చెందిన ఓ మహిళ తాను అరబ్ షేక్ ఇంట్లో చిక్కుకుని నరకం అనుభవిస్తున్నానని, తనను ఎలాగైనా స్వదేశానికి రప్పించాలంటూ సెల్ఫీ వీడియో ద్వారా తన గోడు వెళ్లబోసుకుంది. అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం వీధివారి లంకకి చెందిన కాశీ జ్యోతి అనే వివాహిత 4 నెలల క్రితం ఏజెంటు సాయంతో దుబాయ్ వెళ్లారు. అక్కడ అరబ్ షేక్ ఇంట్లో పనిలో చేరారు. దుబాయ్కి వెళ్లినప్పటి నుంచి బాధిత కాశీ జ్యోతికి కష్టాలు మొదలయ్యాయి. పనిభారం పెరిగి తిండి సరిగా లేక అనారోగ్యానికి గురయ్యానంటూ బాధితురాలు ఆవేదన వ్యక్తం చేశారు. తన పరిస్థితి బాగోలేకపోయినా పని చెయ్యమని ఒత్తిడి తెస్తున్నారని కన్నీరు పెట్టుకున్నారు. కనీసం తనకు వైద్యం కూడా చేయించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం, అధికారులు స్పందించి తమను స్వదేశానికి రప్పించే ఏర్పాట్లు చేయాలని కాశీ జ్యోతి వేడుకున్నారు.
నాకు అసలే ఒంట్లో బాగుంటలేదు. ఆవేశం వచ్చి గుండె లాగేసి ఎన్నుముకతో ఎంతో బాధపడుతున్నాను. హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్యాబ్లెట్లు ఇమ్మంటే అస్సలు పట్టించుకోరు, అసలు ఏమీ ఇవ్వరు. అలాగే చేస్తాం పని నువ్వు అనేసి అంటున్నారు. పంపించమంటే పంపించనంటున్నారు. నేనైతే చాలా బలహీనత అయిపోయి నేను నుంచోలేని పరిస్థితిలో ఉన్నట్టున్నాను. అలాగే చేస్తున్నాను. ఏం చేయాలో తెలియక నేను వీడియో పెడుతున్నాను. దయచేసి వీడియో చూసిన పెద్దలు, అధికారులు స్పందించి నన్ను నరకం నుంచి నన్ను తప్పించి నా బిడ్డల దగ్గరికి, నా భర్త దగ్గరికి నన్ను చేర్చండి, ఇంటికి చేర్చండి.